శ్రీ లక్ష్మీనరసింహస్వామి దైవక్షేత్రం. ఈ ప్రాంత ఈ ప్రాంత ప్రజలు ఎంతో నమ్మకంతో మా లక్ష్మణ్ కుమార్ అన్న మా అన్న అని చెప్పి నన్ను ఆశీర్వదించి నన్ను చల్లగా ఎన్నుకోబడ్డ సందర్భంగా ఈ ప్రాంత ప్రజల రుణం తీర్చుకోవాలి. ఈ ప్రాంతానికి సంబంధించిన దైవక్షేత్రం లోపల ఈ స్వామివారి యొక్క గొప్పతనాన్ని, శేషప్ప గొప్పతనాన్ని నలుమూలల వ్యాపి పోయే విధంగా, అంటే గొప్పగా ఆ స్వామివారి యొక్క గొప్పతనాన్ని ఒక మహా మహర్షి శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ద్వారా ప్రవచనాలు చెప్పేయాలని ఒక సంకల్పంతో నా కొడుకు ఏదైతే డాక్యుమెంటరీ తీయాలి అని చెప్పి నా కొడుకు ఆలోచన వచ్చినప్పుడు తప్పకుండా ఆ స్వామివారి యొక్క చేతుల మీదుగా ప్రోమో మా IT శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు అత్యంత ఆప్తులు నాకు, మరి వారి చేతుల మీదుగా ఈ ప్రోమో ఆవిష్కరించే యొక్క భాగంగా నేను చాగంటి బ్రహ్మశ్రీ కోటేశ్వరరావు గారి నేను స్వయంగా వారికి వెళ్ళి కాకినాడకి వెళ్ళి వాళ్ళు, నేను మా ఈఓ గారు, మా అదేవిధంగా టెంపుల్ కమిటీ చైర్మన్, వారి ట్రస్ట్ బోర్డు సభ్యులు, అదేవిధంగా మా దినేష్ గారు, అంటే ఈ ప్రాంతంలో రెండు వేల తొమ్మిది నుంచి నాకు అత్యంత ఆప్త మిత్రుడు, నాకు సొంత కుటుంబ సభ్యులాగా నా దినేష్ వారు, నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసిపోయి వారు కాకినాడ నుంచి స్వాగతం రిక్వెస్ట్ చేయంగానే ఎమ్మడే ఆగస్టు పదకొండు పన్నెండు వస్తా అన్నారు. మరి ఈరోజు ఇంత గొప్పగా వారి ప్రవచనాలు చెప్పడం జరిగింది. మరి ఆ ప్రవచనాలు శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రానికి సంబంధించినటువంటి ఆ స్వామివారి యొక్క పవిత్రమైన గోదావరి తీరాన ఆ స్వామివారి యొక్క గొప్పతనాన్ని, ఆ యమధర్మరాజు స్వామివారి గొప్పతనాన్ని, ఆంజనేయ స్వామి ఈరోజు ఇక్కడ ప్రాంతానికి సంబంధించిన అనేక దేవుళ్ళ యొక్క గొప్పతనాన్ని వారు చెప్పే ఒక ఆలోచన, వారికి ప్రజలకు చెప్పే విధానాన్ని నిజంగా ప్రతి ఒక్క మనసును ఆకట్టుకునే విధంగా, మా దేవుడు ఇంత గొప్పగా ఈ ప్రపంచంలో మా పక్కనే ఉన్నాడు అన్న విధంగా వారు చెప్పిన విషయాన్ని చూస్తే మాకు చాలా సంతోషంగా, మాకు ఆనందంగా, మాకు అదృష్టంగా అనుకుంటున్నాం. మా మీడియా ద్వారా నేను మనవి చేసుకుంటున్నాను. రేపు సాయంత్రం ఆరు గంటలకెళ్ళి ఎనిమిదిన్నర వరకు మరి వారి యొక్క ప్రవచనాలు ఉన్నాయి. పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి ఉన్న ప్రజలంతా నలుమూలలో కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పి వారి శాసనసభ్యుడిగా, మంత్రిగా వారికి నేను మనవి చేసుకుంటున్నా. రేపు నేను ఒకటే మనవి చేసేది ఏంటంటే, నేను ఎన్నికమైనటువంటి ఒక రెండు మూడు నెలల లోపటినే ఘనాపాటి కేదార్నాథ్కి సంబంధించినటువంటి వేదం విషయం లోపల మా మిత్రులు ఇప్పుడే చెప్పినారు. వారి మరి గొప్ప మహర్షులు కానీ, గొప్ప పండితులు కానీ అయితే గొప్పగా ఈ ప్రపంచంలో మరి ఆ దేవుడు ఆశీర్వదించి కొంతమందిని ఆశీర్వదిస్తాడు. మరి వారి పుణ్యభూమి మీద ఈ ప్రాంతానికి అడుగు పెడితే మన ప్రాంతం అంతా కూడా గొప్పగా అన్ని విధాలా కూడా అన్ని వర్గాల ప్రజలు చల్లగా ఉండే విధంగా ఉంటుంది. కాబట్టి గొప్ప వాళ్ళు రావాలని చెప్పి సంకల్పంతో ఈరోజు ఇక్కడికి వారు రావడం, మరి వారి ద్వారా ఈరోజు వారి యొక్క మొదటి అంటే మొదటి పదకొండో తారీఖు ఈరోజు నరసింహస్వామికి సంబంధించినటువంటి అనేక ఆ దేవుడి యొక్క గొప్పతనం చెప్పడం జరిగింది. రేపు కూడా ప్రవచనాలు ఉంటాయనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ పెద్ద ఎత్తున ఈ ప్రాంత ప్రజలు కూడా మరి హాజరయ్యి ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదానికి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా లక్ష్మణ్ కుమార్గా ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, మంత్రిగా చేతులు జోడించి నేను మనవి చేసుకుంటున్నాను. అంతే, ఎందుకంటే వారి టైం దొరకడం, వాళ్ళ మా అంత గొప్ప చాగంటి కోటేశ్వరరావు గారు మన ప్రాంతంలో రావడం మన అదృష్టంగా స్వయంగా దర్శనం చేసుకోవడం, వారి చేతుల మీదుగా ఏదైతే శ్రీ లక్ష్మణ సింహ డాక్యుమెంటరీ అనే ప్రోమోను విడుదల చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.